Jammikunta market committee chairman Pulluri Swapna సదానందంపై హైకోర్టులో వేసిన కేసు కొట్టువేత.
మార్కెట్ కమిటీ చైర్మన్ భర్తీ చేయలేదు. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, నియోజకవర్గానికి సంబంధించిన ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో దళితులకు పెద్దపీట వేయాలి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఒక పుల్లూరి స్వప్న అనే మాదిగ బిడ్డకు చైర్మన్ ఇవ్వడం చాలా గర్వకరమని ఆ రోజు గర్విస్తున్న క్రమంలోనే కొంతమంది కుట్రదారులు పుల్లూరి స్వప్న బీసీ అని చెప్పేసి హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసు నవంబర్లో కొట్టివేయడం జరిగింది. దాన్ని మళ్ళీ ఛాలెంజ్ చేస్తూ మరో బెంచ్లో మరొక కేసు వేయడం జరిగి కొన్ని తప్పుడు డాక్యుమెంట్లతోటి మరొక కేసు వేయడం జరిగింది. దానికి జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు జిల్లాకు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేసి వారు వాళ్ళ తల్లి తండ్రి ఎవరు వారి పూర్వీకులకు సంబంధించిన పూర్తి వివరాలు నివేదిక ఇవ్వాలని ఒక ఆదేశాలు జారీ చేయడంతో కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు నివేదిక సిఐడి వారికి, లోకల్ పోలీస్ వారికి, రెవెన్యూ వారికి అన్నీ కూడా తెప్పించుకొని ఒక నివేదిక తయారు చేసి హైకోర్టులో వేయడం జరిగింది. మా పక్షాన కూడా పుల్లూరి స్వప్న పక్షాన మేము లీగల్ సెల్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ పక్షాన మా జీడి రవితేజ గారు న్యాయవాదిగా నిలిచి మేము కూడా గతంలో ఉన్న పుల్లూరి స్వప్న గారి తల్లి తండ్రి వారి పూర్వీకులు, వాళ్ళ అక్కలు, వాళ్ళ బావలు, వాళ్ళకు సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలతో సహా మేము ఒక నివేదిక తయారు చేసి గత వారం నుండి వారం రోజుల కిందట మేము హైకోర్టులో ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా వాదోపవాదాలు వారం రోజుల నుండి వాదోపవాదాలు జరిగి ఈరోజు హైకోర్టు జడ్జి గారు ఇవాళ తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు కూడా న్యాయంగా, ధర్మంగా, ధర్మమే గెలిచింది అన్నట్టు తీర్పునివ్వడం జరిగింది. పుల్లూరి స్వప్నకు సంబంధించిన అమ్మ నాన్న తల్లి తండ్రి ఇద్దరు కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందినవారు, వాళ్ళు పూర్వీకులు కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందినవారు అని ఇవాళ కోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. రేపటి నుంచి ఆమె చైర్మన్గా కొనసాగించాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇకనైనా కూడా కొంతమంది కుట్రలు చేయడం మానుకోవాలి. కుట్రదారులకు తగిన బుద్ధి చెంపపెట్టుగా ఈ సందర్భంగా ఈ తీర్పు అని మేము భావిస్తున్నాం. దళిత సమాజానికి, మాదిగ సమాజానికి ఇది గొప్ప విజయంగా మేము హర్షిస్తూ మా మా అడ్వకేట్ అయిన రవితేజ గారిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.